దేవాలయాల భూములను సైతం వదలని కబ్జాదారులు. తిరుపతి గంగమ్మ దేవస్థానంకు సంబంధించినటువంటి స్థలంను కబ్జా చేసేందుకు యత్నించిన దుండగులు. చిత్తూరు జిల్లా కుప్పంలో ప్రసిద్ధిగాంచిన తిరుపతి గంగమ్మ దేవస్థానానికి సంబంధించి పాతపేటలో పెద్దబావి వద్ద ఉన్న భూమిని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు రాత్రికి రాత్రే రోడ్డు కొరకు భూమిని చదును చేయడం జరిగింది. విషయం తెలుసుకున్న ఆలయ చైర్మన్ మంజునాథ్, కమిటీ సభ్యులు, పూజారుల బృందం మరియు కుప్పం హిందూ ధర్మం పరిరక్షణ సభ్యులు స్థలం వద్దకు చేరుకున్నారు. అనంతరం జేసీబీ ద్వారా రోడ్డు కొరకు చదును చేసిన దేవస్థానం భూమికి అడ్డుగా మట్టిని వేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మంజునాథ్ మాట్లాడుతూ ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవస్థానానికి సంబంధించిన భూమిని ఎవరైనా చదును చేయడం కానీ చేయించడం కానీ జరిగితే ఊరుకోమని వారిపై కేసులు పెట్టడం జరుగుతుందని హెచ్చరించారు.
శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ దేవాలయం సంబంధించిన పెద్దబావి పక్కన ఉన్న భూమి కూడా దేవాలయం సంబంధించింది. అది కొంతమంది రోడ్డు వేయాలనేసి ఉద్దేశంతో కొంతమంది రోడ్డుకి రెడీ చేసినారు. కానీ మేమంతా కమిటీ మెంబర్స్, ఊరి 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 ప్రజలు అంతా కలిపి ఈ కార్యక్రమం నిలపడం నిలపడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ఇంచి కూడా దేవాలయం సంబంధించింది కాబట్టి ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు. ఇది ఎప్పటికీ దేవాలయం సంబంధించింది. ఇది డెవలప్మెంట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఈ ఈ స్థలము ఈ శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవాలయం సంబంధించింది కాబట్టి ఎవరన్నా వేరే ఉద్దేశంతో ఉంటే విరమించుకోవాలని నేను కోరుతున్నాను. కావాల్సిన మళ్ళీ రోడ్డు వేయాలా, మాకు దారి కావాలనేసి ఏమన్నా మళ్ళీ కావాల్సిన వచ్చినారంటే మేము దానికి తగినట్లు చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంది అని మేము తెలియజేస్తున్నాము.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.